సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము బ్రహ్మము తర్కమునకు అందదు. 29/11/2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము బ్రహ్మము తర్కమునకు అందదు అని శృతులు చెప్పుచున్నవి. నైషా తర్కేణ అతర్క్యః అని శృతులు. తర్కమనగా 10 మంది పండితులు తర్కించి తమ బుద్ధులతో నిర్ణయించినది. ఒక్కడే చూచి నిర్ణయించినప్పుడు వాడు భ్రమకు గాని కంటి దోషమునకు కాని లోను కావచ్చును. తర్కము చేత నిర్ణయించినప్పుడు ఎవరి బుద్ధికిని అందదని సారాంశము. నమేధయా యో బుద్ధేః పరతః అనుశ్రుతులు. ఇక వాక్కులకు గాని కన్నులకు గాని చిక్కుననుకొనుట హాస్యాస్పదము. యతో వాచః మనసా సహ న సందృశే ఇత్యాది శృతులు కన్నులకు గాని వాక్కునకు గాని మనస్సునకు గాని బ్రహ్మము అందదని చెప్పుచున్నవి. అయితే ఇట్టి ఊహకు అందని బ్రహ్మము ఉన్నది అని శృతి చెప్పుచున్నది. అస్థీత్యేవ అని శృతి. అనగా బ్రహ్మము ఉన్నది అని మాత్రమే చెప్పగలము అని అర్థము. ఇట్లు యముడు నచికేతునకు చెప్పినాడు. అయితే శృతి ప్రత్యక్షానుభవం లేనిదే చెప్పదు. ఏ శృతివాక్యమైనను యుక్తికి అనుభవమునకు సమ్మతముగానే ఉండును. అష్టసిద్ధుల ద్వారా అనూహ్యతత్వము వ్యవస్థాపించబడుచున్నది. అయితే ఊహకు సైతము అందని తత్వమగు ఈ పరబ్రహ్మము ఉన్నదని చెప్పుటకు ప్రత్యక్షానుభవము ఏమి? అట్టి బ్రహ్మము సాక్షాత్తుగా ప్రత్యక్షమగుచున్నది అని శృతి యత్ సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ అని చెప్పుచున్నది. అనగా ఆ అనూహ్యతత్వము ఈ లోకమున మనకు ప్రత్యక్షమగుతున్నది. ఈ విషయమునే బ్రహ్మసూత్రములు ఆత్మనిచైవం విచిత్రాహ సంతిహి అని చెప్పుచున్నవి. అనగా అనూహ్యమైన ఆ బ్రహ్మము జీవాత్మగా అవతరించి విచిత్రములైన సిద్ధులను ప్రదర్శించుచు అనూహ్యతత్వము ఉన్నది అని స్థాపించుట జరుగుచున్నది. ఇదే భగవద్గీత మానుషీం తనుమాశ్రితం అను శ్లోక చరణము ద్వారా బ్రహ్మము మనుష్య రూపమును ఆశ్రయించి ప్రత్యక్షమగుచున్నది అని ఘోషించుచున్నది. పరమాత్మ ప్రత్యక్షమగునప్పుడు ప్రకృతి రూపమును ఆశ్రయించి ఊహకు అందని తత్వము ఉన్నది అని స్థాపించుటకు మాత్రమే అష్టసిద్ధులను ప్రదర్శించును తప్ప మిగిలిన పనులను చేయుటకు ప్రకృతి నియమములను పాటించును. పరమాత్మ భక్తులతో సంభాషణము చేయదలచినాడు. పరమాత్మ ఒక శిలా విగ్రహమును ఆశ్రయించి వ్యక్తమైనచో అష్టసిద్ధులను ప్రదర్శించుటయే కాక సంభాషించుటకును ఒక సిద్ధిని ప్రదర్శించవలెను. శిలా విగ్రహము సంభాషించునప్పుడు సిద్ధి ప్రదర్శనము చేయక తప్పదు కదా. అట్లు కాక ఒక మనుష్య రూపమును ఆశ్రయించినప్పుడు అనూహ్యతత్వమును బోధించు వరకే సిద్ధుల ప్రదర్శనము అవసరము. సంభాషించుటకు సిద్ధుల ప్రదర్శనము అవసరము లేదు. ఏలననగా నరరూపము ప్రకృతి రూపమును అనుసరించియే సంభాషించవచ్చును. తిరుపతిలోనున్న వాసుదేవుని విగ్రహము అనేక మహిమలను చేయుచున్నది. కానీ ఆ విగ్రహము సంభాషించినచో అదియును ఒక మహిమయే అగును. అంతేకాక ఆ మహిమలకు విభ్రాంతులైన జనులు స్వామి చెప్పునది సరిగా వినలేరు. అట్లు కాక పరమాత్మ నరశరీరమును స్వీకరించిన దృష్టాంతము తీసుకొనగా ద్వారకలో ఉన్న కృష్ణుడు కూడా అనేక మహిమలను చేయుచున్నాడు. కానీ కృష్ణుడే సంభాషించవలసి వచ్చినప్పుడు మహిమ అవసరము లేదు. అప్పుడు కృష్ణుని సంభాషణమును జనులు ఎట్టి ఉద్రేకమునకు లోనుగాక చక్కగా విందురు. గోటితో త్రవ్వుదానికి గొడ్డలియేలా? ఒకడు అష్టసిద్ధులు ప్రయోగించి నదిని దాటెను. ఆ విషయమును అతడు తన గురువుకు నివేదించగా గురువు లెంపకాయ కొట్టి శిష్యునితో ఇట్లు చెప్పెను: ఓరి పిచ్చి శిష్య, ఒక రూపాయి ఇచ్చినచో పడవవాడు నిన్ను నదిని దాటించును. అంత చిన్న కార్యమునకు సిద్ధిని ఎలా దుర్వినియోగపరిచితివి? కావున భక్తులకు సంభాషణము ద్వారా జ్ఞానబోధనము చేసి తరింపచేయుట అవతారము యొక్క లక్ష్యము. ఇది శిలా విగ్రహము ద్వారా వీలు కాదు. అంతేకాదు, ఔదార్యము, ప్రేమ మొదలగు కళ్యాణ గుణములు నరరూపములోనే స్పష్టముగా కనిపించును తప్ప శిలా విగ్రహములో గోచరించవు. కావున జడములైన తేజోరూపములగు సూర్యాదులను ఉపాసించు వారికి నేదం తత్ అనుశృతి ఆ సూర్యుడు బ్రహ్మము కాదని చెప్పుచున్నది. మరియు అయమాత్మ బ్రహ్మ మొదలగు శృతులు ఈ జీవుడు బ్రహ్మమనియు బోధించుచున్నవి. శిలా విగ్రహములు, చిత్రపటములు మొదలగునవి అట్టి అవతార పురుషుడు ప్రత్యక్షముగా లభించనప్పుడు దర్శనము కొరకు ఉపయోగపడుచున్నవి. కావున ఈ విగ్రహములు, చిత్రములు భక్తికి దోహదము చేయు సాధనములే తప్ప పరమాత్మ యొక్క అవతారములు కాజాలవు. మహావాక్యములన్నీయు పరమాత్మ జీవస్వరూపముగా అవతరించునని చెప్పుచున్నవి. కావున నరావతారమే సత్యమైన పరిపూర్ణమైన అవతారము. ఆ నరావతారము యొక్క విగ్రహములు, చిత్రములు మన సాధనకు సహకరించునవి మాత్రమే. కావున దేవతా విగ్రహాదులకు దర్శనమునకు అనుకూలమగు స్నాన పుష్పాలంకారాది ఉపచారములు మాత్రమే చేయవలెను. అంతే తప్ప అవి అవతారముగా భావించరాదు. పరమాత్మ వీలగునంత వరకు తాను సృష్టించిన ప్రకృతి యొక్క నియమములను అనుసరించియే పనులను చేయును. వీలు కానప్పుడు మాత్రమే అనూహ్య శక్తులగు అష్టసిద్ధులను ప్రదర్శించును. మనందరము ప్రకృతి నియమములను తప్పక అనుసరించవలెను. ఆయన యొక్క ఈ లక్షణము నుండి సాధకుడు నేర్చుకొనవలసినది ఏమిటి అనగా, మన పనులను వీలున్నంత వరకు ప్రకృతి నియమములను అనుసరించియే చేసుకొనవలెను తప్ప వీటిని అనూహ్యమైన దైవశక్తిని ఉపయోగించుటకు కోరుకొనరాదు. పరమాత్మయే తన భార్య అయిన సీత దొంగిలింపబడినప్పుడు అన్వేషణము చేసేనే తప్ప తన దివ్య దృష్టిని ఉపయోగించి సీత ఎక్కడ ఉన్నదో తెలుసుకొనలేదు. అయితే ఈ నరావతారము యొక్క బాహ్య స్వరూపమైన శరీరము యొక్క ప్రకృతి నియమానుసారమైన ధర్మములను చూచి జనులు మోసపోవుదురు. భార్య కనిపించక, ఎక్కడో ఉన్నదో తెలియక విలపించు రాముడా పరమాత్మయని సంశయించి రాముని కేవలం రాజకుమారునిగా చూచి కొందరు ఋషులు ఆతిథ్యముతో అర్చించినారు. సంశయాత్మా వినశ్యతి అనునట్లు అనుమానించిన ఋషులు తరించలేదు. కానీ అట్టి రాముని పరమాత్మగా గుర్తించి ఏ మాత్రము భక్తిలో లోపము లేక పరిపూర్ణ విశ్వాసముతో అర్చించినది శబరి. రాముడు సీత జాడ తెలియక విలపించుచుండగా శబరి దోవను కూడా చెప్పినది. కానీ రాముడు సాక్షాత్తు పరబ్రహ్మము అను విశ్వాసము చెక్కు చెదరలేదు. కావుననే శబరి సశరీరముగా దేవతా విమానములో వైకుంఠము చేరినది. ఈ ఫలము దండకారణ్యమున ఉన్న ఋషులకు ఎవ్వరికినీ దక్కలేదు. కారణమేమి? ఎంత భక్తి సౌందర్యమున్నను అనుమానమను కుష్టుమచ్చ ఎక్కడో దాగి ఉండుట చేతనే. కావున భక్తులను పరీక్షించుటకు కూడా అవతారము యొక్క బాహ్య స్వరూపమైన ప్రకృతి ధర్మములు ఉపయోగించుచున్నవి. ఇట్లు పరమాత్మ చేయు పనిలో అనేక అర్థములుండును. మానవులు చాలా వరకు నరావతారమును విశ్వసించలేరు. కశ్చిత్ మాం వేత్తి తత్వతః అని గీతలో చెప్పబడినది. వేలాది భక్తులలో ఏ ఒక్కడో నరావతారమును విశ్వసించును. అట్లు విశ్వసించిన వారిలో కూడా ఏ ఒక్కడో నన్ను చేరును అని ఈ శ్లోకార్థము. అనగా విశ్వసించిన వారిలో కూడా అవతార శరీర ప్రకృతి ధర్మములను చూచి చాలామందికి మరలా అనుమానం వచ్చును. అట్లు అనుమానము వచ్చిన వారందరూ పర్వత శిఖరము నుండి కాలు జారి క్రింద పడిపోయినటువంటి వారు. క్రింద పడిపోయిన వారందరూ అట్టి అనుమానము ఇప్పుడునూ రాకుండా పరిపూర్ణముగా విశ్వసించిన నాడు శబరివలే కైవల్యమును పొందుదురు. పరమాత్మ ఈ జగత్తులో ఉన్న ఒక చిన్న రూపమును వ్యాపించి అవతరించుచున్నాడు అని ఈశావాస్యము యొక్క మొదటి వాక్యమునకు అర్థము. ఈశావాస్య మిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ అని చెప్పు ఈ ప్రథమ మంత్రమునకు అర్థమేమి? జగత్ అనగా జచ్చతి గచ్చతి ఇతి జగత్ అనగా పుట్టుచున్నది మరియు గిట్టుచున్నది అని అర్థము. ఆద్యంతములు గల ఈ మహాజగత్తులో ఆద్యంతములు గల ఒక చిన్న నరరూపమును సంపూర్ణముగా వ్యాపించి ఈశ్వరుడు అవతరించుచున్నాడని అర్థము.
ఒక తీగలో కరెంటు వ్యాపించినట్లు ఇచ్చట తీగ కరెంటు అని రెండు ఉండుటయే అద్వైతము. కరెంటు ప్రధానము, తీగ అప్రధానము అనునది విశిష్టాద్వైతము. కరెంటు వేరు తీగ వేరు అనునది ద్వైతము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.